గుంటూరులోని స్థానిక చంద్రమౌళి నగర్లో మెడెక్స్ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ I కేర్ను MLC alapati rajedra prasad, Pedakurapadu MLA Bhashyam Praveen తో కలిసి గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ నాలుగు వేల మందికి ఉపాధి, పదిహేను వేల మంది విద్యార్థులకు విద్యను అందిస్తున్న భాష్యం ఇంటి పేరును ఒక బ్రాండ్ గా భాష్యం రామకృష్ణ విద్యా సంస్థలు నిర్వహిస్తున్నారన్నారు. కంటి సమస్యలు ఆరంభ దశలోనే గుర్తించకపోతే విజువల్ పరంగా, కంటి పరంగా తీవ్రమైన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. ఎర్లీగా సమస్యను గుర్తించగలిగితే సరైన చికిత్సకు అవకాశం ఉంటుందన్నారు. డెంటల్, కంటికి సంబంధించిన అనేక ఆధునికమైన వైద్య సేవలను అమెరికా తరహాలో ఇక్కడ ఏర్పాటు చేశారన్నారు. ఎలా అయితే విద్యా సంస్థల పేరు సేవ చేస్తున్నారో వైద్య రంగంలోనూ అంతకు మించిన సేవలు చేయాలని భాష్యం రామకృష్ణని కోరుతున్నామని అన్నారు. ఆయుష్మాన్ భారత్ కింద ఐదు లక్షల బీమా సౌకర్యం, ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఇరవై ఐదు లక్షల వరకు సహాయం అందిస్తున్నామని, ఇది కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా తొంభై ఏడు పర్సెంట్ సహకారాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందని అన్నారు. ఆరోగ్య బీమా అనేది కంటిన్యూషన్ ప్రాసెస్ కాబట్టి పరిస్థితులను బట్టి సహాయ సహకారాలను కొనసాగిస్తూ ఉండవలసిన పరిస్థితి ఉందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోవెలమూడి రవీంద్ర, మైనార్టీ సెల్ మాజీ చైర్మన్ మద్దిరాల మ్యాని, మాజీ కార్పొరేటర్ ముత్తినేని రాజేష్ తదితరులు పాల్గొన్నారు.